హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటూ ఉన్నాం. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. అదేవిధంగా చివరి వరకు ఈ వీడియో చూసి లైక్ చేయవలసిందిగా మనవి చేస్తూ please share, like and subscribe. మరి ఈరోజు మనం ఒక ఆసక్తికరమైనటువంటి వాస్తవ చారిత్రక సంఘటనతో మరి మిళితమైనటువంటి ఒక చిత్రాన్ని ఈరోజు మీ ముందు వీడియోగా ఉంచుతున్నాను. అందరికీ హృదయపూర్వక స్వాగతం. మన మనసుని ఆహ్లాదపరిచే అందమైన కథలు ప్రపంచంలోకి మీ అందరినీ స్వాగతిస్తున్నాను. ఇందులో ప్రతి ఫ్రేమ్ ఒక కళ, ప్రతి మాట ఒక కవిత. ఇప్పుడు మనం ఒక అద్భుతమైన చారిత్రక ప్రస్థానాన్ని మొదలు పెట్టబోతున్నాం. మీరు సిద్ధమా? మరి ఇంకెందుకు ఆలస్యం, రండి కళల జాతరలోకి, కళల యాత్రలోకి. సమయానికి చెడిన సామ్రాజ్యాలను దిద్దిన ధాటి, సింహాసనం ఎక్కిన స్త్రీ శక్తి సగర్వంగా చెప్పుకునే గాథ రుద్రమదేవి. ఒక సింహాసనం మీద కూర్చొని శత్రువులను తలచేసే రుద్రమదేవి కీర్తిని మనం ఈరోజు మరోసారి కీర్తించబోతున్నాం. రాజకీయ పటిమ, పరాక్రమం, ప్రేమ ఇవన్నీ కలిసి ఒక త్రిశూలంగా నెమ్మది నిశ్శబ్దాన్ని చీల్చి చరిత్రను మార్చేసిన గాథ ఇది. రుద్రమదేవి చరిత్రలోకి మనం అడుగు పెడదాం రండి. రుద్రమదేవి రెండు వేల పదిహేనులో గుణశేఖర్ రూపకల్పనలో వచ్చిన త్రీడీ చారిత్రక చిత్రం. ఒకేసారి తెలుగు, తమిళం, మలయాళ భాషల్లో రూపొందినది. అనుష్క శెట్టి, శివకుమార్ శ్రీపాద, కృష్ణంరాజు, దగ్గుబాటి రాణా, విక్రమ్జీత్ విర్క్, ప్రకాష్ రాజ్, ఆదిత్య మేనన్, నిత్య మేనన్, బాబా సెహగల్, క్యాథరిన్ థ్రెసాల్తో కూడిన భారీ తారాగణం ఈ చిత్రంలో ఉంది. అనుష్క పదమూడవ శతాబ్ది కాకతీయ వంశపు రాణి రుద్రమదేవిగా నటించింది. ఈ సినిమాకి నేపథ్యం సంగీతం సంగీతం ఇళయరాజా అందిస్తున్నారు. తోట తరణి ఆర్ట్ డైరెక్టర్గా పనిచేస్తున్నారు. నేతా లల్లు నీతా లుల్లా కాస్ట్యూమ్ డిజైనర్గా వ్యవహరిస్తున్నారు. రెండు వేల పదిహేను అక్టోబర్ తొమ్మిదిన విడుదల చేశారు ఈ చిత్రాన్ని. ఇక రుద్రమదేవి చిత్ర విశేషాలు. దర్శకత్వం గుణశేఖర్, నిర్మాత గుణశేఖర్, తారాగణం అనుష్క శెట్టి, రానా దగ్గుబాటి, శివకుమార్ శ్రీపాద, విక్రమ్జీత్ విర్క్, ప్రకాష్ రాజ్, కృష్ణంరాజు, నిత్య మేనన్, ఆదిత్య మేనన్. ఛాయాగ్రహణం అజైనన్ విన్సెంట్, కూర్పు ఏ శ్రీకర్ ప్రసాద్, సంగీతం ఇళయరాజా. నిర్మాణ సంస్థ గుణ టీమ్ వర్క్స్. విడుదల తేదీ అక్టోబర్ తొమ్మిది రెండు వేల పదిహేను. దేశం ఇండియా, భాషలు తెలుగు, తమిళం మరియు మలయాళం. బడ్జెట్ అరవై కోట్ల రూపాయలు, seven point five million U S dollars. Collection eighty crores, ఎనభై కోట్లు. కథ స్థూలంగా తెలుసుకుందాం. గణపతి దేవుడి పాలనలో సుభిక్షంగా సాగుతున్న కాకతీయ సామ్రాజ్యంపై శత్రురాజులు కన్నేస్తారు. ఆ సమయంలో మహారాజుకు ఆడపిల్ల పుడుతుంది. ఆడపిల్ల రాజ్యాధికారానికి అనర్హురాలు, పైగా శత్రురాజుల దండెత్తే ప్రమాదం ఉంది. ఈ పరిస్థితుల్లో పుట్టిన బిడ్డను రుద్రమదేవుడిగా రాజ్యానికి పరిచయం చేస్తాడు. అలా మొదలైన కథ అసలు విషయానికి దూరంగా జన్మ రహస్యం పాయింట్ చుట్టూనే తిరిగింది. రుద్రమదేవి జన్మ రహస్యం బహిర్గతం కావడమే సినిమాకు టర్నింగ్ పాయింట్. తరువాత యుద్ధ వ్యూహాలతో సినిమా పతాక సన్నివేశాలకు వెళ్ళిపోయింది. ఖడ్గ విద్యలో నైపుణ్యం, మత్త గజాన్ని లొంగదీయడం, చుట్టుముట్టిన సైనికులను చీల్చి చెండాడటం, శత్రు దుర్భేద్యమైన ఏడు కోటల నిర్మాణం, పన్నుల రద్దుకు సాహసోపేత నిర్ణయం, కులాంతర వివాహాలను ప్రోత్సహించడం, రుద్ర సైన్యం ఏర్పాటు లాంటి కీలక సన్నివేశాలు ఉన్నాయి. నిర్మాణ విశేషాలు తెలుసుకుందాం. దర్శకుడు గుణశేఖర్ రాణి రుద్రమదేవి చరిత్రను ఆధారం చేసుకుని స్క్రిప్ట్ తయారు చేసుకున్నారు. అనుష్క, నయనతార, ప్రియాంక చోప్రాలను ప్రధాన పాత్రకు ఆలోచించి చివరకు గతంలో అరుంధతి సినిమాకు గాను అనుష్క చేసిన నటనను బట్టి ఆమెను టైటిల్ రోల్కి తీసుకున్నారు. గుణశేఖర్ ఇళయరాజాను సంగీతానికి, తోట తరణిని ఆర్ట్ డైరెక్షన్కు తీసుకున్నారు. ఈ సినిమాను డెబ్బై కోట్ల రూపాయల బడ్జెట్లో నిర్మించారు. మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్లను గోన గన్నారెడ్డి పాత్రకు సంప్రదించగా వారిద్దరిలో ఎవరు ముందుకు అందుకు రాలేదు. తర్వాత స్వయంగా శివకుమార్ శ్రీపాద ఆ పాత్రను పోషించేందుకు ముందుకు వచ్చారు. చివరకు అల్లు అర్జున్ గోన గన్నారెడ్డి పాత్రకు ఎంపికయ్యారు. కథను తెరకెక్కించేందుకు నిర్మాణంలో ఆటుపోట్లు ఎదుర్కొన్నాడు. భారీ బడ్జెట్ సినిమా కనుక ఇది చారిత్రక ఘట్ భారీ బడ్జెట్ సినిమా కనుక మరో నిర్మాతను రిస్క్లో పెట్టకూడదన్న ఆలోచనతో తనే రిస్క్ చేశారు. చారిత్రక ఘట్టాన్ని ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో తెరకెక్కించే ప్రయత్నం కనుక తాను ఆశించింది వచ్చే వరకు ఆలస్యాన్ని భరించారు. చివరకు రుద్రమదేవిని విడుదల చేసే విషయంలోనూ గుణశేఖర్ను కష్టాలే చుట్టుముట్టాయి. వాటిని కూడా భరించి మౌనంగా సహించి చివరకు తను స్వప్నాన్ని ప్రేక్షకుల ముందుకు తెచ్చారు. ఇందులో తారాగణం రుద్రమదేవి అనుష్క, గోన గన్నారెడ్డి అల్లు అర్జున్ గారు, చాళుక్య వీరభద్రుడు రానా గారు, గణపతి దేవుడు కృష్ణంరాజు గారు, శివదేవయ్య ప్రకాష్ రాజు గారు, ముక్తాంబ నిత్య మేనన్ గారు, రుద్రమదేవి తల్లి ప్రభ గారు, హరిహర దేవుడు సుమన్ గారు, మురారి దేవుడు ఆదిత్య మేనన్ గారు, జాయప సేనాని సుబ్బరాయ శర్మ గారు, రాజా రవీంద్ర గారు, అజయ్ గారు, రవిప్రకాష్ గారు, జయప్రకాష్ రెడ్డి గారు, సనా గారు, రక్ష గారు, విజయ్ కుమార్ గారు, వినోద్ కుమార్ గారు, రోషన్ గారు, అర్పిత్ రంకా గారు, విక్రమ్జిత్ విర్క్ గారు, అదితి చంగప్ప గారు. మరి ముఖ్యంగా టైటిల్ రోల్ను రుద్రమదేవిగా అనుష్క శెట్టి గారు మరి ఇందులో నటించారు. సాంకేతిక బృందం: సంగీతం ఇళయరాజా, కళ తోట తరణి, ఎడిటింగ్ శ్రీకర్ ప్రసాద్, కథ కథనం దర్శకత్వం గుణశేఖర్ గారు. చిత్రీకరణ సినిమా చిత్రీకరణ రెండు వేల పదమూడు ఫిబ్రవరి పద్నాలుగున వరంగల్లులో ప్రారంభమైంది. మొదటి షాట్ వరంగల్లులోని చారిత్రక ప్రదేశమైన వేయి స్తంభాల ఆలయంలో చిత్రీకరించారు. డ్యాన్స్ డైరెక్టర్ బాబా సెహగల్ని ఓ పాత్ర కోసం తీసుకున్నారు. అశుతోష్ గోవార్కర్ ఖేలే హమ్జీ జాన్సే రెండు వేల పదిలో నెగిటివ్ పాత్రను పోషించిన విక్రమ్జిత్ విర్క్ మహాదేవ నాయకుడు అన్న నెగిటివ్ పాత్రలో కనిపిస్తున్నారు. చిత్రీకరణ ఆఖరి షెడ్యూల్ జూలై రెండు వేల పద్నాలుగులో ముగిసింది. విడుదల చిత్ర అధికారిక ట్రైలర్ ఫిబ్రవరి రెండు వేల పదిహేనులో విడుదలైంది. సినిమా రెండు వేల పదిహేను సెప్టెంబర్ తొమ్మిదిన తెలుగు, తమిళ, మలయాళ భాషల్లో ఒకేసారి విడుదల చేయదలిచారు, కానీ విడుదల కాలేదు. సినిమా ఆడియోను ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోనూ కూడా అక్కడి ముఖ్యమంత్రుల సమక్షంలో విడుదల చేయాలని ప్రణాళిక వేసుకున్నారు. మూడు పాటలు విశాఖపట్నంలోను, తర్వాత రోజు మిగిలిన మూడు పాటలు వరంగల్లులోనూ విడుదల విడుదల చేశారు. చివరకు రుద్రమదేవి సినిమా రెండు వేల పదిహేను అక్టోబర్ తొమ్మిదిన విడుదలైంది. సంగీతం, పాటలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇళయరాజా గారు స్వరపరిచారు. సినిమా ఆడియోలో ఆరు పాటలు ఉండగా మూడు పాటలు ఉగాది నాడు విశాఖపట్నంలోను, మిగిలిన మూడు పాటలు తర్వాత రోజు వరంగల్లులోనూ విడుదల చేశారు. దక్కన్ మ్యూజిక్ రుద్రమదేవి పాటలను best Telugu album of March రెండు వేల పదిహేనుగా గుర్తించింది. ఫ్రెండ్స్, మరి ఇప్పుడు ఈ చిత్రానికి వచ్చినటువంటి అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపులు చూద్దాం. రుద్రమదేవి చిత్రం రెండు వేల పదిహేనులో విడుదలైన ఈ చారిత్రక చిత్రం కాకతీయ వంశపు మహారాణి రుద్రమదేవి జీవితాన్ని ఆధారంగా తీసుకొని రూపొందించబడింది. ఈ చిత్రానికి గుణశేఖర్ దర్శకత్వం వహించారు. అనుష్క శెట్టి గారు ప్రధాన పాత్రలో నటించారు. అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపులు చూద్దాం. మరి మీకు అందరికీ తెలుసు, జీటీఎఫ్ఏ అవార్డు అనగా గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డ్స్లో ఫస్ట్ బెస్ట్ ఫిల్మ్గా ఇది రెండు వేల పదిహేను సంవత్సరం నాటికి ఇది ఫస్ట్ బెస్ట్ ఫిల్మ్గా ఇది నిలిచింది. రుద్రమదేవి చిత్రం గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డ్స్లో ఇది ఫస్ట్ బెస్ట్ ఫిల్మ్గా రెండు వేల పదిహేను సంవత్సరానికి జీటీఎఫ్ఏ అవార్డు అందుకుంది. ఇక నంది అవార్డ్స్ రెండు వేల పదిహేను అల్లు అర్జున్ గోన గన్నారెడ్డి పాత్రకు ఉత్తమ పాత్రధారి నటుడిగా ఎస్వి రంగారావు అవార్డు అందుకున్నారు. అరవై మూడవ ఫిల్మ్ఫేర్ సౌత్ అవార్డ్స్ రెండు వేల పదహారు అనుష్క శెట్టి ఉత్తమ నటిగా తెలుగుకి అవార్డు గెలుచుకున్నారు. The times of India ఇది నోట్ చేసిందండి. సంతోషం ఉత్తమ చిత్రం అవార్డు రెండు వేల పదిహేను ఈ చిత్రం ఉత్తమ చిత్రంగా ఎంపికైంది. ఆస్కార్ నామినేషన్ కోసం భారతీయ చలనచిత్ర సమాఖ్య సిఫార్సు. ఈ చిత్రం ఉత్తమ విదేశీ భాషా చిత్రం విభాగంలో ఆస్కార్ నామినేషన్ కోసం సిఫార్సు చేయబడింది. తారాగణం మరియు పాత్రలు: అనుష్క శెట్టి గారు రుద్రమదేవిగా లేదు రుద్రదేవుడిగా నటించారు. అల్లు అర్జున్ గారు గోన గన్నారెడ్డి పాత్రలో నటించారు. రానా దగ్గుబాటి గారు వీరభద్రుడు పాత్రలో నటించారు. క్యాథరిన్ ట్రెసా గారు అంబికాదేవి పాత్రలో నటించారు. నిత్య మేనన్ గారు మమ్మిడ ముమ్మిడమ్మ పాత్రలో నటించారు. ప్రకాష్ రాజ్ గారు మరియు కృష్ణరాజు గారు, సుమన్ గారు, బాబా సెహగల్ గారు, సుబ్బరాయ శర్మ గారు మరియు ఇతరులు ముఖ్య పాత్రలో నటించారు.
ఈ చిత్ర విశేషాలు మరి మరియు కొన్ని అరుదైన విశేషాలు అనగా రేర్ ఫ్యాక్ట్స్ కొన్ని చూద్దాం. త్రీ డి చిత్రీకరణ. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో మొట్టమొదటి త్రీ డి చారిత్రక చిత్రం ఈ రుద్రమదేవి. అనుష్క శెట్టి గారు రుద్రమదేవి పాత్రలో పురుష వేషధారణలో కనిపించారు. ఈ పాత్ర కోసం ఆమె స్వయంగా గుర్రపు స్వారీ, ఖడ్గ యుద్ధం వంటి శిక్షలు శిక్షణలు పొందారు. ట్రైనింగ్ తీసుకొని చేశారండి. అల్లు అర్జున్ గారు గోన గన్నారెడ్డి పాత్ర కోసం తెలంగాణ మాండలికం నేర్చుకున్నారు. ఈ పాత్ర కోసం నాలుగు మాండలిక నిపుణుల సహాయంతో సంభాషణలు అభ్యసించారు. ఇక సాంకేతిక నిపుణులు జర్మన్, హాలీవుడ్ సాంకేతిక నిపుణులు ఈ చిత్రానికి పనిచేశారు. మార్కస్ లాక్సింగర్ వంటి ప్రముఖ స్టీరియోగ్రాఫర్లు ఈ చిత్రానికి పనిచేశారు. సెట్ డిజైన్ కాకతీయ వంశపు కోటలను పునర్నిర్మించేందుకు పన్నెండు భారీ సెట్లు రూపొందించబడ్డాయి. ఈ సెట్ల నిర్మాణానికి పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు చేయబడింది. సంగీతం ఇళయరాజా సంగీతం అందించారు. ఈ చిత్రం తెలుగు చలనచిత్ర పరిశ్రమలో లండన్లో రికార్డింగ్ చేసిన మొదటి చిత్రం. వాయిస్ ఓవర్ మెగాస్టార్ చిరంజీవి గారు ఈ చిత్రానికి వాయిస్ ఓవర్ అందించారు. ఆభరణాలు చిత్రంలో ఉపయోగించిన ఆభరణాలు నిజమైన బంగారంతో తయారు చేయబడ్డాయి. ఈ ఆభరణాల విలువ సుమారు ఐదు కోట్లు. ఈ వివరాలు మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. మరిన్ని వివరాలకు మరి ఇలాంటి మా కథలు ఇంకనూ చూడాలని కోరుకుంటూ ఉన్నాం. రుద్రమదేవి రెండు వేల పదిహేను చిత్ర కథా సారాంశాన్ని ఇప్పుడు మీకు తెలుగులో అందిస్తూ ఉన్నాను. ఈ కథ రుద్రమదేవి కథా సారాంశము. కాకతీయ సామ్రాజ్య చక్రవర్తి గణపతి దేవుడు తనకు కలిగిన సంతానంతో సింహాసనాన్ని కాపాడాలని భావిస్తాడు. ఆయనకు ఆడ శిశువు జన్మిస్తే సింహాసనం కోసం ఆమెను అబ్బాయి అని అందరికీ ప్రకటిస్తాడు. ఆ ఆడపిల్లే రుద్రమదేవి. చిన్నప్పటి నుంచి రుద్రమదేవి అబ్బాయి వేషంలో రుద్రదేవుడిగా రాజ్యంలో తిరుగుతూ పాలనను నేర్చుకుంటాడు. రుద్రదేవుడిగా ఎదుగుతున్న రుద్రమదేవి మంచి పరిపాలకురాలుగా నిలుస్తుంది. అయితే ఈ నిజం తెలుసుకున్న కొందరు ఆమెను రాజకీయంగా అవమానపరచడానికి కుట్రలు చేస్తారు. ముఖ్యంగా రుద్రమదేవి అద్భుతమైన నాయకత్వాన్ని చూసి ఓ వర్గం దుర్మార్గపు కుట్రలు చేస్తుంది. ఈ సమయంలో గోన గన్నారెడ్డి అనే సామంతుడు గణపతి దేవుడిని రాజుగా గౌరవిస్తున్నప్పటికీ మొదట రుద్రమదేవి మీద కక్ష పెంచుకుంటాడు. కానీ తర్వాత రుద్రమదేవి నిజమైన శౌర్యాన్ని, ప్రజల పట్ల ప్రేమను, సామాజిక న్యాయాన్ని గుర్తించి తన సైనిక బలంతో ఆమెకు అండగా నిలుస్తాడు. రుద్రమదేవి తన సింహాసనాన్ని రక్షించుకోవడమే కాకుండా తనకు మద్దతు ఇచ్చిన ప్రజలకు రక్షణ కల్పిస్తుంది. చివరగా రుద్రమదేవి తన అసలు సత్యాన్ని బయటపెట్టి తనను సత్కరించిన వారితో పాటు శత్రువులను ఎదుర్కొని కాకతీయ సామ్రాజ్యాన్ని నిలుపుతుంది. ఆమె పాలనలో సామాజిక సమానత్వం, మహిళలకు గౌరవం లభిస్తుంది. ఇలా రుద్రమదేవి చరిత్రలో చెరగని ముద్ర వేసిన గొప్ప రాణిగా నిలుస్తుంది. ఈ కథారూపం సరళంగా చిత్రం ప్రారంభం నుండి ముగింపు వరకు అనుసరించిన విధంగా ఉంటుంది. సరే, మరి రుద్రమదేవి రెండు వేల పదిహేను సినిమా కథ ఆధారంగా సీన్ వైజ్ పన్నెండు ముఖ్యమైన ఘట్టాలను ఇప్పుడు నేను మీ ముందు ఉంచుతున్నాను. సీన్ వైజ్ నేరేషన్ మరియు ప్రతి సీన్కు చక్కని డైలాగ్స్ ఇప్పుడు నేను మీకు అందిస్తాను. ఈ సినిమాకు సంబంధించిన ఘట్టాల సారాంశం మరియు పాత్రల ముఖ్యమైన డైలాగ్స్ ఆధారంగా సృజనాత్మకంగా రాసినవి మాత్రమే. సీన్ వన్, రుద్రమదేవి జననం సన్నివేశం. గణపతి దేవుడు పుత్ర సంతానం కోసం దేవాలయంలో పూజలు నిర్వహిస్తాడు. కానీ ఆడపిల్ల జన్మిస్తుంది. డైలాగ్ గణపతి దేవుడు: ఇది మన సామ్రాజ్యానికి కలిగిన అతి పెద్ద శాపం, ఈ రహస్యాన్ని రక్షించాలి. సీన్ టూ, రుద్రమదేవిని అబ్బాయి అని ప్రకటించడం సన్నివేశం. మంత్రి శివదేవయ్య దగ్గరే రుద్రమదేవిని రుద్రదేవుడిగా ప్ర ప్రకటించడం. డైలాగ్ శివదేవయ్య: అమ్మాయిని అబ్బాయిగా మార్చడం అవసరం, కాకతీయ రాజ్యం కోసం ఇదే మార్గం. సీన్ త్రీ, రుద్రమదే రుద్రదేవుడి విద్యాభ్యాసం సన్నివేశం. గుర్రపు స్వారీ, ఖడ్గయుద్ధం, శిక్షణ. డైలాగ్ రుద్రదేవి: నా కోసం కాకుండా నా ప్రజల కోసం నేర్చుకుంటున్నాను తండ్రి. సీన్ ఫోర్, గోన గన్నారెడ్డి ప్రవేశం సన్నివేశం. రుద్రదేవి గోన గన్నారెడ్డి కుట్రలను ఎదుర్కోవడం. డైలాగ్ గోన గన్నారెడ్డి: రాజ్యానికి నేను కావాలి, నువ్వు రాణిగా పుట్టి రాజుగా ఎలా పాలిస్తావు? సీన్ ఫైవ్, రుద్రమదేవి నిజాన్ని తెలుసుకున్న గణపతి దేవుడు సన్నివేశం. గణపతి దేవుడు మనస్తాపంలో పడడం. డైలాగ్ గణపతి దేవుడు: సింహాసనానికి సరైన వారసురాలివి, కానీ సింహాసనం నిన్ను అంగీకరిస్తుందా అనేదే ప్రశ్న. సీన్ సిక్స్, రుద్రమదేవి కీర్తి పెరుగుతూ సన్నివేశం: ప్రజల కోసం రుద్ర రుద్రమదేవి సమస్యలు పరిష్కరించడం. డైలాగ్: రుద్రదేవి, రాజ్యం అంటే కేవలం సింహాసనం కాదు, ప్రజల నమ్మకం. ఇక సీన్ ఏడు, గోన గన్నారెడ్డి అభిప్రాయం మారడం. సన్నివేశం: రుద్రదేవి గొప్పతనాన్ని గుర్తించిన గోన గన్నారెడ్డి. డైలాగ్: గోన గన్నారెడ్డి, నీ ధైర్యానికి నేను తల వంచుతాను రుద్రదేవి, నీ రాణిగానే మనం గెలుస్తాం. సీన్ ఎనిమిది, రుద్రమదేవి నిజమైన రూపం. సన్నివేశం: రుద్రదేవి రాణిగా తన అసలు రూపాన్ని ప్రకటించడం. డైలాగ్: రుద్రమదేవి, నేను రాణిని, రాజ్యం నన్ను కాదనదు. సీన్ నైన్, ప్రజల ఉత్సాహం. సన్నివేశం: ప్రజలు రుద్రమదేవిని నిజమైన రూపాన్ని అంగీకరించడం. డైలాగ్: ప్రజలు, రుద్రదేవి రాణి మాకు రక్షణ కవచం. సీన్ పది, శత్రువుల దాడి. సన్నివేశం: ఇతర రాజ్యాల ఆక్రమణ. డైలాగ్: శత్రునాయకుడు, రాణి అప్పుడు రక్షణ లేదు అని తెలుసు, ఈ రాజ్యాన్ని తుడిచివేయాలి. సీన్ లెవెన్, రుద్రమదేవి తుది సమరం. సన్నివేశం: రుద్రమదేవి తన సైన్యంతో ముందుకు వెళ్ళి శత్రువుల్ని ఎదిరించడం. డైలాగ్: రుద్రమదేవి, కాకతీయ గర్వాన్ని తుళ్ళగొట్టే వరకు నేను వెనక్కి తగ్గను. తర్వాత ఇంకా లాస్ట్ సీన్ అండి ఇది. సీన్ పన్నెండు, రుద్రమదేవి చరిత్ర. సన్నివేశం: రుద్రమదేవి తన చరిత్రను రాసుకుంటూ ప్రజల గుండెల్లో నిలిచిపోవడం. ఇక్కడి డైలాగ్: నా జీవితం రాజ్యం కోసం అంకితం, చరిత్రలో నా పేరే కాక ప్రతి మహిళ గర్వంగా తలెత్తలా చేస్తాను. ఫ్రెండ్స్, మరి రుద్రమదేవి వీరోచిత పోరాటం, ఆమె చూపించిన ధైర్య సాహసాలు, ఆమె ప్రదర్శించిన శౌర్యం, మరి ఇవన్నీ కూడా మనం చరిత్రలో ఎంతగానో చదువుకున్నాం. మరి ఈ రుద్రమదేవి చరిత్రకు, ఈ యొక్క చిత్రకథకు అవార్డు రావడం మనకెంతో సంతోషం. బెస్ట్ ఫిల్మ్ అవార్డుగా ఇది ఎంపికవడం ఎంతో సంతోషం. ఇలాగే మన చరిత్రను మరి మనం అందరం కలిసి ముందుకు తీసుకువెళ్ళాల్సిందిగా నేను ఆశిస్తూ ఉన్నాను. మరి ఈ కథ ఎంతవరకు మీరు విన్నందుకు thank you friends, ధన్యవాదాలు. మరి ఇలాగే మా ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటూ, ఇంకా ఒకవేళ మీ చూస్తున్న వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Please like, share and subscribe. Thank you. నమస్తే.